అందరికీ అందుబాటులో సులభంగా ఉండే విధంగా భూభారతి చట్టం తయారు చేయడం జరిగిందని రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దముల్ మండల కేంద్రంలో రైతు వేదికలో భూభారతి అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం తీసుకుని వచ్చిన భూభారతి కొత్త చట్టంపై రైతులకు వివరించారు. రైతుల భూ సమస్యలు, కష్టాలు తదితర వాటిని ఎలా పరిష్కారం పొందవచ్చు రైతులకు వివరించారు. అనంతరం మీడియాతో శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ గత పాలకులు ధరణి పేరుతో రైతులను, సామాన్య ప్రజలను తీవ్ర ఇబ్బందికి గురిచేశారని అన్నారు. ధరణి వల్ల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని అలనాటి టీపీసీసీ అధ్యక్షులు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధరణిని తీసేసి వేస్తామని చెప్పినారని అన్నట్టుగా భూభారతి అనే చట్టాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. ఈ చట్టాన్ని అందరికీ అనుకూలమైన విధంగా రైతులకు, సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ మరియు రెవెన్యూ సీనియర్ అధికారులు అధ్యయనం చేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందన్నారు. ఈ చట్టం ద్వారా సులభంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి రైతులకు, సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా చట్టం తీసుకురావడం జరిగిందని, దీని ద్వారా ఎలాంటి సమస్య ఉన్నా కూడా పరిష్కారం జరుగుతుందన్నారు. రైతులకు, ప్రజలకు అవగాహన కల్పించేందుకే ప్రతి గ్రామంలో, మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. జూన్ 2వ తేదీ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి చట్టం సదస్సు ఉంటుందని, తద్వారా చట్టం అమలు అవగాహన పూర్తవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ ఉమాశంకర్తో పాటు రెవెన్యూ అధికారులు, మండల ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు మండల కేంద్రంలోని కందనెల్లి గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని శాసనసభాపతి Gaddam Prasad Kumar, chief whip Mahender Reddy, MLA Manohar రెడ్డితో కలిసి ఆవిష్కరించారు.
మా ప్రియతమ collector, sub collector, additional collector Bhubharati గురించి చెప్పారు. ముందే మా ప్రియతమ collector, sub collector, additional collector Bhubharati గురించి చెప్పారు. విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రజాప్రతినిధులు ఉంటారు. తప్పకుండా ధరణి దగ్గర ఈ భూమాత చట్టాన్ని తీసుకొని వచ్చినాము, దాంతోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలన్నీ మీకు తెలుసు. చాలా వాగ్దానాలు ఇచ్చినారు, చాలా వాగ్దానాలు.
మీరు కూడా చెప్పండి సార్, కూడా తీసుకుంటాను సార్.
కలెక్టర్ సార్, నేను ఉన్నాను.
మీ తర్వాత కలెక్టర్.
ధరణి పోర్టల్ను 10 సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రభుత్వం తీసుకొని వచ్చింది. దాంతో విపరీతమైన సమస్యలు వచ్చినాయి, రైతులకు సమస్యలు వచ్చినాయి, సామాన్య మానవులకు సమస్యలు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఉన్న సమయంలో ఈ ధరణిని తీసేసి ధరణి స్థానంలో మంచి చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాటిచ్చినాడు. మాటిచ్చిన ప్రకారము ఈరోజు ధరణిని తీసేసి ధరణి స్థానంలో భూభారతి అనే చట్టాన్ని తీసుకొని వచ్చిండు. ఈ భూభారతి అనే చట్టము చాలా సింపుల్గా అందరికీ అనుకూలంగా ఉన్న చట్టం ఇది. ఈ చట్టంతోని ఏ మనిషికి కూడా, రైతుకు కానీ సామాన్య మానవునికి కానీ ఎట్లాంటి సమస్య రాకుండా ఉండనికే దీని మీద చాలా పెద్ద అధ్యయనం చేసిండ్రు. ఈ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారితో పాటు ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కలిసి ఈ చట్టాన్ని చాలా సులభంగా అందరికీ అందుబాటులో ఉండాలనే దాంతో ఈ చట్టాన్ని తీసుకొని వచ్చిండ్రు. ఈ చట్టం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ చట్టం తేవడం జరిగింది. ఈ చట్టంతోని అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.
సదస్సులు ఎన్ని రోజులు నిర్వహిస్తారు సార్ మొత్తం?
సదస్సులు ఎన్ని రోజులు అనేది కాదు, మొత్తం ప్రతి మండలంలో కూడా అవగాహన సదస్సులు, తర్వాత గ్రామాల్లో కూడా గ్రామ సభల్లో కూడా అవగాహన సదస్సులు పెట్టి ప్రతి మనిషికి తెలిసే విధంగా ఇది అవగాహన సదస్సులు నిర్వహించి మరి జూన్ 2వ తారీఖు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు చేపడతాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.